విజయసాయిరెడ్డి గారికి ఇటీవల కాలంలో ఏదో అయ్యింది మొత్తానికి. అంటే ఒక సంచలనాలు చేయాలి, సంచలనాలు తన భాగం కావాలి, లేకపోతే లేనిపోని విషయాలు సృష్టించాలి అన్న దాని మీద పెద్ద ఎత్తున ఎక్సర్సైజ్ చేస్తున్నట్టున్నారు ఆయన. ఇప్పుడు టీటీడీ దేవస్థానంలో టీటీడీలో ఒక అదనపు ఈవోగా రంగయ్య చౌదరి గారు నియమించారు. నియమించినంత మాత్రాన అందరినీ ఆ సామాజిక వర్గం నియమించేస్తున్నారు, అసలు వేరే కులస్తుల్లో మీకు ఎవరు కనపట్లేదా, సామాజిక న్యాయం పాటించరా అని ముసలి కన్నీరు కారుస్తున్న విజయసాయిరెడ్డి గారు ఒకసారి వారి యొక్క ఆత్మ పరిశీలన చేసుకోవాలి. He has to look into himself. ఆయన లోపల ఆయన చూడండి, మీ పరిపాలన మీరు ఏం చేశారు? మీరు వైవి సుబ్బారెడ్డి గారు, కరుణాకర్ రెడ్డి గారు ఇద్దరు రెడ్లేనా? వేరే వారికి అవకాశం ఇవ్వలేదు కదా. మళ్ళీ ఈవోలుగా జవహర్ రెడ్డి గారు, లేకపోతే ధర్మారెడ్డి గారు, లేకపోతే జిల్లా కలెక్టర్లు, తిరుపతి జిల్లా కలెక్టర్, టుడా చైర్మన్ ఇప్పుడు మోహిత్ రెడ్డి మొన్నటి వరకు, అలాగే ఎస్పీలు, అలాగే వైస్ ఛాన్సలర్లు, అలాగే చీఫ్ సెక్రటరీగా మళ్ళీ జవహర్ రెడ్డి గారు, అలాగే డీజీపీగా రవీంద్రారెడ్డి గారు, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు. అదే మొత్తం అంతా నింపేసుకొని మీరు సామాజిక న్యాయం గురించి ఈ రోజు మాట్లాడుతుంటే పోనీ అయిపోయింది, గతం అయిపోయింది. మీరేమో నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అంటుంటారు కదా. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు మీరు చూడండి, మీ పార్టీలో ఒకసారి చూడండి విజయసాయిరెడ్డి గారు, మీ పార్టీ అధ్యక్షుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మీ పార్టీ అసెంబ్లీ ఫ్లోర్ లీడర్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మీ పార్టీ శాసన మండలి ఫ్లోర్ లీడర్ ఎవరు? లేళ్ళ అప్పిరెడ్డి గారు. మీ పార్టీ లోక్సభ ఫ్లోర్ లీడర్ ఎవరు? మిథున్ రెడ్డి గారు. మీ పార్టీ రాజ్యసభ ఫ్లోర్ లీడర్ ఎవరు? విజయసాయిరెడ్డి గారు. మీ పార్టీ పార్లమెంటరీ కమిటీ చైర్మన్ ఎవరు? సుబ్బారెడ్డి గారు. అరే అందరూ రెడ్లేనా? మీ పార్టీలో ఇంకెవరు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అన్న వాళ్ళు ఎవరు కనపడలేదా? కనీసం ఎన్నికలు అయిన తర్వాత కూడా మీరు మారరా? పచ్చకావిరిలోనికి లోకమంతా పచ్చగా పిచ్చగా కనపడుతున్నట్టు అసలు ఏమీ జరగకుండానే జరిగిపోయిందని చెప్పేసి ఆ బట్టకాల్చి మీద పడేయటం విజయసాయిరెడ్డి గారికి తగదు. మీకు ఏదన్నా సైకలాజికల్ ఇబ్బందులు ఉంటే దయచేసి చెక్ చేసుకోండి. ఎందుకంటే అనవసరమైనటువంటి ఇప్పుడు మీరు ఒకసారి చూడండి, 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్ గా ఎవరిని పెట్టారండి? చదలవాడ కృష్ణమూర్తి గారు కదా. ఆయన ఎవరండి? ఏ సామాజిక వర్గం అండి? బలి సామాజిక వర్గం కాదా? ఆ తర్వాత సుధాకర్ యాదవ్ గారు కాదా? ఆయన ఏ సామాజిక వర్గం అండి? ఏంటి మీరు మాట్లాడేది? దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు మీరు చేసినవన్నీ చేసి మొత్తం అందరినీ మీ తిరుపతి లిస్ట్ చేస్తే ఒక టాప్ 15 మందిలో మొత్తం మీ సామాజిక వర్గం ఉంటారు. అన్ని చేసినంత చేసి ఈ రోజు మా ప్రభుత్వం చాలా నిబద్ధతగా మా ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు డే 1 ప్రమాణ స్వీకారం చేసిన రోజే తిరుమలకి వెళ్ళి ప్రక్షాళన తిరుమల తిరుపతి దేవస్థానం నుంచే మొదలు పెడతానని చెప్పి హామీ ఇచ్చారు. అక్కడే స్వామి వారి సన్నిధిలో. ఆయన స్వామి వారికి అత్యంత భక్తుడైన వెంటనే శ్యామలరావు గారిని తీసుకొచ్చారు. ఏ రకంగా పాత దాష్టికాలని ఎలా సరిదిద్దారో మనం చూస్తున్నాం. ఏది క్యూ లైన్ లో ఉన్న వారికి పాలు ఇస్తున్నారు, అలాగే ఏ టైంకి ఆ టైంకి వారికి భోజనం కూడా అందిస్తున్నారు. అలాగే పాదయాత్రలో నడుచుకుంటూ వెళ్లే వాళ్ళకి దర్శనాలు కల్పిస్తున్నారు. అలాగే స్వచ్ఛ భారత్ మొత్తం ఆ యొక్క శుచి శుభ్రతని మొత్తం మార్చారు. సిస్టమ్ ఆ నాణ్యతను పెంచారు, ఫుడ్ నాణ్యతను పెంచారు, లడ్డు నాణ్యతను పెంచుతున్నారు. అనేకమైన విషయాలు చిత్తశుద్ధితో, దైవభక్తితో గోవింద నామస్మరణ చేసే భక్తుల యొక్క సంక్షేమం కోసం, వారికి కావాల్సిన సౌకర్యాల కోసం అన్ని విధాలుగా పనిచేస్తున్న మా ప్రభుత్వాన్ని మీరు కులం కోణంలో పెట్టి, కులగజ్జి పెరిగిపోయినట్టుగా ఆ కోణంలో పెట్టి మీకున్నటువంటి వ్యాధి అందరికీ ఉన్నట్టు మీరు ఏదైతే అంటించే ప్రయత్నం చేస్తున్నారో, దయచేసి మా ప్రభుత్వం మీ ప్రభుత్వం కాదు, ఇది ప్రజల ప్రభుత్వం. ప్రజలు 164 మందిని మీ యొక్క పాలనని చేత్కరించుకొని మా యొక్క ఎన్డీఏ కూటమికి అధికార సేవకి అవకాశం ఇచ్చారు. తప్పనిసరిగా మీలా కాకుండా మెరుగైనటువంటి పరిపాలన చేస్తాం, మెరుగైన సేవలు ప్రజలకు అందిస్తాం. విజయసాయి రెడ్డి దయచేసి గుర్తెరగండి.